ఆయన తిరిగి లేచాడనడానికి కాదు, ఆయన తిరిగి వస్తాడనడానికి కూడా సాక్ష్యం మేము. అంటే నమ్మితే సరిపోదు, ఆ నమ్మిన దానికి చెప్పండి మేము దానికి సాక్షులం అని చెప్పాలి. మేము దానికి సాక్ష్యం చెప్తున్నాం. ఎస్, ఆయన లేచాడు. నువ్వు చరిత్ర ప్రకారం అడుగుతావో, సైంటిఫిక్గా అడుగుతావో, జాగ్రఫికల్గా అడుగుతావో, ఎలా అడుగుతావో అడుగు. నువ్వెంత మేధావి అయినా నీ టెర్మినాలజీ నాకు తెలియకపోవచ్చేమో కానీ పక్కా నేను నమ్మిన ఫెయిత్ నేను ప్రూవ్ చేస్తా అని నువ్వు సాక్ష్యంగా నిలబడాలి. నిలబడగలవా? నువ్వు నిలబడాలి. నువ్వు చదివినా అందుకే చదవాలి, నువ్వు ఉద్యోగం చేసిన అందుకే చేయాలి, నువ్వు సంసారం చేసిన అందుకే చేయాలి. నువ్వు ఏమి చేసినా నీ ఇరుగు పొరుగు సమాజానికే చెప్పండి నీ ప్రభువుని ప్రూవ్ చేయడానికి, ఎవడని చూపించడానికి నువ్వే ఒక కదిలే సాక్ష్యం అవ్వాలి. ఉండగలవా? తిరిగి లేచాను నమ్ముతున్నానండి, తిరిగి లేచి నమ్ముతా. నువ్వేంటి దయ్యాలు కూడా నమ్ముతాయి తిరిగి లేచాయని? నువ్వేంటి దయ్యాలు కూడా నమ్ముతాయి ఆయన తిరిగి లేచాడని? నమ్మే వాళ్ళు కాదండి, నమ్మిన దానికి నిలబడే వాళ్ళు కావాలి. చెబితే ఏమనుకుంటారో, చెబితే ఇంటికి రారేమో, చెబితే డిస్టర్బ్ అయిపోద్ది. చెప్పు, ఇది నిజమని చెప్పు. రాజులు ఎదుట నిలబడినా చెప్పు, ముఖ్యమంత్రి ఎదుట నిలబడినా చెప్పు, వాడు నీకెంత క్లోజ్ ఫ్రెండ్ అయినా చెప్పు, రే ఇది నా ఫెయిత్ రా, దీనికి రుజువులు ఉన్నాయిరా, దీన్ని నువ్వు ఎద్దేవా చెయ్యొద్దురా అని చెప్పు. అలా చెప్పాలి. రిజరెక్షన్ గుర్తుపెట్టుకో. రాజులెడు తీసుకెళ్ళి గట్టి కొట్టారట. రాజులెడు తీసుకెళ్ళి ఏ పీటర్ మళ్ళీ చెప్పావంటే ఈ ఇంకా మోగుపోద్ది అన్నారట. ఈసారి కొట్టు వదిలేస్తాం, ఈసారి ఏదో ఒకటి ఇరిసేస్తాం అన్నారట. జింకల్లా పారిపోయిన, కుందేల్లా పారిపోయిన ఆ పేతురు యోహాను శిష్యులు అన్నారట, మీరు రాజులు ఎదురుకొట్టినా, సైన్యాధి అధిపతులు ఎదురుకొట్టినా, మీరు ఎక్కడ మమ్మల్ని కొట్టినా ఈ కళ్ళతో కన్న వాటిని, చెవులతో విన్న వాటిని మేము చెప్పకుండా ఉండలేం, దీనికన్నా బదులు మమ్మల్ని చంపండి అయ్యా అన్నారట. చచ్చిపోవడానికి రెడీ, చచ్చిపోవడానికి రెడీ. అడుగుతున్నాను, ఈ ఫెయిత్ కొరకు, ఈ విశ్వాసం కొరకు, ఈ రిజరెక్షన్ అనే మెసేజ్ కొరకు సొసైటీలో స్టాండ్ తీసుకోగలవా? రేపు వస్తాయి కొత్త చట్టాలు, బైబుల్ ఎవడో బహిరంగంగా పట్టుకెళ్ళడానికి వీల్లేదని. సంకలో పెట్టుకుని తెస్తావా? మిమ్మల్ని అడుగుతున్నాను నేను. రేపు ఇంతైనా చట్టాలు వస్తాయి. ఉద్యోగంలో క్రిస్టియానిటీ అన్నావో నీ సంగతి చూస్తామంటాం. ఏం చేస్తావు అప్పుడు? ఇరికించేసే చట్టాలు రాబోతున్నాయి. బహిర్గ బహిర్గతంగా ప్రకటించలేని చట్టాలు, మొండి చట్టాలు రాబోతున్నాయి. ఎలా గెలుస్తున్నారో, ఏం జరుగుతుందో అందరికీ వెరుక. మతమే రాజకీయమై, రాజకీయమే మతమై, పెత్తందారులు పెద్దలైపోయి, మోతుబర్లు మత బీజాలతో నిండిపోయి ఒక్కొక్కరు ఎలా కూరలేసుకుని ఎవరిని ఎలా మింగేయాలో చూస్తున్నాంగా. రేపు పొద్దున ఇంకా వింతలు జరగచ్చు. క్రిస్టియన్కి సెపరేట్ కార్డులు, క్రిస్టియానిటీకి సెపరేట్ ఏరియా, క్రిస్టియానిటీకి ఇలా ఉండాలి అలా ఉండాలని ఇప్పుడు వార్త రాహుల్ గాంధీ అంటున్నాడు. నేను రాహుల్ గాంధీకి సపోర్ట్ కాదు, బీజేపీకి వ్యతిరేకం కాదు, టీడీపీ మనకు సంబంధం లేదు, వైసీపీ అసలు మనకు సంబంధం లేదు, I'm Christian. నేను ఒక మాట అంటున్నాను, రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నారు. ఏమన్నారు? ఇప్పుడు కన్ను క్రిస్టియన్ ఆస్తుల మీద పడిందంట.
క్రిస్టియన్ ఆస్తులు ఆస్తులను ఎలా ఆక్యుపై చేయాలని ఎదురు చూస్తున్నారు. రేపు పొద్దున క్రిస్టియన్ ఆస్తులు అంటారు, తర్వాత క్రిస్టియన్ హక్కులు అంటారు, తర్వాత క్రిస్టియన్ పౌరసత్వం అంటారు, తర్వాత ఇంకేమంటారో, ఏం జరుగుతుందో ఏమవుద్దో. అలాంటి టైంలో అడుగుతున్నాను, క్రీస్తు పునరుద్ధానం చెందాడని నేను బలంగా నమ్ముతున్నాను. మా ఇంట్లో ప్రార్థన చేసుకుని నేను అలా దేవుణ్ణి బలంగా నమ్ముతానంటే కుదరదు, చెప్పాలి. అపోస్తులు చేసిన పని అదే, నమ్మం అన్నట్టుగా జరిగింది. ప్రవచనాలవుగో సాక్ష్యం ఇదిగో, ప్రవచనాలవుగో సాక్ష్యం ఇదిగో. దావీదు చెప్పాడు, యెషయా చెప్పాడు, యిర్మీయా చెప్పాడు, ప్రవచనాలవుగో జరిగింది ఇదిగో, దానికి సాక్ష్యం మేమే. ఇప్పుడు అదే స్టాండింగ్ మంది కూడా. అదిగో బైబిల్ రెఫరెన్స్, అదిగో చరిత్ర, అదిగో బైబిల్ రెఫరెన్స్, అదిగో జాగ్రఫీ, అదిగో బైబిల్ రెఫరెన్స్, అదిగో ఇజ్రాయెల్ చరిత్ర, అదిగో బైబిల్ రెఫరెన్స్. వీటన్నిటికీ రుజువుపరిచి వివరించడానికి నేనే విట్నెస్ని. చెప్పగలవా? ఇప్పుడు చెప్పండి. ఒకటి ప్రవచన సారం, రెండు రుజువులు, మూడవే రెండవ అధ్యాయం ముప్పై రెండులో ఏమంటున్నాడు చూడండి. ఈ సువార్తకి మేమందరం చెప్పండి సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. పేతురు గారి ప్రసంగంలో చివరి ఎండింగ్ మెసేజ్, ఆయన ఏ విధంగా ల్యాండింగ్ ఇస్తున్నాడు చూడండి ఆ మెసేజ్కి. ఈ మెసేజ్ యొక్క సారం ఈస్టర్ సండేలో మీరందరూ ఇక్కడొక్క మాట నేర్చుకుని మీ హృదయంలో మీ హృదయాల్లో రాసుకుని పోవలసిన మాట ఏంటో తెలుసా? దేవుడు ఆయన లేపాడు, దీనందరికీ మేము సాక్షులు. హృదయంలో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి, మీ గుండెల్లో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి, మీ మనసుల్లో రాసుకుని ఇంటికి వెళ్ళిపోండి. దీనికి మేము సాక్షులం, దీనికి మేము సాక్షులం. అంటే ఈ మెసేజ్, ఈస్టర్ సండే మెసేజ్ లేదా పేతురు గారి ప్రసంగం యొక్క సారం ఏంటో తెలుసా? మనం సాక్షులుగా ఉండాలి ఈ సొసైటీలో. సాక్షులుగా చంపుతారు, కొడతారు, తరుముతారు, ప్లాన్ వేస్తారు, స్కెచ్ చేసేస్తారు, మన క్యారెక్టర్ డీగ్రేడ్ చేసి మాట్లాడతారు, రకరకాల విషయాలు చేస్తారు. ఏదైనా చేయండి, దీనికి మేమందరం చెప్పండి సాక్షులం, సాక్షులం, సాక్షులం. ఈస్టర్ సండే మెసేజ్ ఏం చెప్పారయ్యా పేతురు గారు అని అడిగితే సాక్షులు. ఈ సమాజానికి మేము సాక్షులు, ఈ సమాజానికి మేము సాక్షులు. అడుగుతున్నాను, భూకంపం వచ్చింది, చీకటి కమ్మింది, మళ్ళీ భూకంపం వచ్చింది, పునరుద్ధానం జరిగింది, భాషలు మాట్లాడుతున్నారు, ఆకాశంలో వింతలు జరుగుతున్నాయి, భూలోకంలో వింతలు జరుగుతున్నాయి, చనిపోయిన వారు తిరిగి లేస్తున్నారు. ఆ మధ్యలో వార్త వినబడుతుంది, ఆయన తిరిగి లేచాడు. దీని అందరికీ చెప్పండి సాక్ష్యం. ఇలా జరిగినప్పుడట ఇందాక మనం చదువుకున్న ఆ మార్కు సువార్త పదహారు అధ్యాయం ఎనిమిదో వచనంలో వారు భయపడినందున ఎవరికి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. ఏ రెఫరెన్స్ మనం నెరవేర్చకూడదు, గుర్తుపెట్టుకోండి.
ఆ రోజు మొట్టమొదటి వాళ్ళు భయపడినందున పునరుద్ధానం ఎవ్వరికీ చెప్పలేకపోయారట. ఈరోజు భయపడే ఉద్యోగాలకు భయపడుతున్నారు, సంపాదనకు భయపడుతున్నారు, సర్టిఫికేట్లకు భయపడుతున్నారు, చెబితే స్నేహితులు వెళ్ళిపోతారేమని భయపడుతున్నారు, డొంక తిరగరు మాటలు మాట్లాడుతున్నారు. దేనికి భయం? దేనికి భయం? మన కళ్ళ ముందు ఎవరున్నా ఎవరున్నా తీర్పులు ఇచ్చే జడ్జిలున్నా, మన కళ్ళ ముందు రాజులున్నా, ఎవరున్నా చెప్పండి, మనం సాక్షులు. ఒక పాస్టర్ గారిని చంపేస్తే మనం ఏమనం, న్యాయం చేయమని అడుగుతాం. అది వేరే మతంలో ఎవరినైనా చంపేసినట్టు వార్తలు వింటే చెప్పండి చాలామందిని చంపేస్తారు. కానీ మనం అది చేయం. ఎందుకో తెలుసా? మనం ఇక్కడ జడ్జిమెంట్లు నమ్మం చెప్పండి. ఒకరోజు స్వచ్ఛమైన, న్యాయమైన, పవిత్రమైన ఒక తీర్పు ఉంది, దాన్ని ఖచ్చితంగా చెప్పండి మనం నమ్ముతాం. ఇలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ ప్రాణాలు అర్పిస్తూ అర్పిస్తూ వెళ్ళిపోయారు. ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు ఈ పాస్టర్ గారిని చంపేస్తారు, రేపు ఆ పాస్టర్ గారిని చంపేస్తారు, మళ్ళీ ఎల్లుండో పాస్టర్ గారిని చంపేస్తారు. బైబిల్ పట్టుకున్నప్పుడే మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉంటాం. ఆ ప్రిపేర్ అయిపోయింది చెప్పిన సావో రేవో చెప్పండి, ఏంలో తేల్చుకోవడానికే చెప్పండి, నాగిటి మీద చెప్పండి చెయ్యేసి. ఈ పిడికిలంతా కన్నీళ్ళతో నిండిపోయినా ఈ చెయ్యని తిరిగి చూడమన్నా చూడముగాక చూడ. ఎందుకంటే ఈయనకు మేము సాక్షులు, ఈయనకు మేము సాక్షులు. రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటనకి మేము సాక్షులం, సాక్షులం. ఓకే, ఇంత మెసేజ్ విన్నారు, చాలామందికి రోమాలు లెగిసుంటాయి, చెబుతాం ఈ రోజు నుంచి అనుకుంటారు, కానీ గేట్ అవతల గదిలోకి మర్చిపోతారు. ఎందుకు పోతుందో చెప్పినా, ఆ పవర్ ఎందుకు పోద్దంటే అక్కడ ఒక ఆన్సర్ ఉంది. అది మనం అంత బలంగా చెప్పాలి అంటే ప్రభు అంటాడు, రెండవ అధ్యాయం ముప్పై మూడో వచనం చూడండి, పేతురు ద్వారా అంటున్నాడు. ఏమంటున్నాడు? రెండవ అధ్యాయం ముప్పై మూడో వచనం, రెండవ అధ్యాయం ముప్పై మూడో వచనం, కాగా పరిశుద్ధాత్మను గుర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. చెప్పండి, ఇంత బలంగా పేతురు ప్రసంగం చెప్పడానికి కారణం ఏంటి చెప్పండి? శక్తి. అపోస్తులు అంత బలంగా ప్రకటించడానికి కారణం ఏంటి చెప్పండి? తెలియని ఒక శక్తి. ఆ శక్తి పేరే పరిశుద్ధాత్ముడు. నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నాలో పరిశుద్ధాత్ముడు ఉంటే, ఆ పరిశుద్ధాత్ముడు ఈ సమాజంలో ఆయన గురించి ఎలా మాట్లాడాలో నాకు ధైర్యం ఇచ్చి నిలబెడతాడు. ధైర్యంగా మాట్లాడతాను. కత్తి ఎలా మీదకు వచ్చేసిన, చావు ప్రకటనలు ఆల్రెడీ స్కెచ్ చేసేసిన ఆ పరిశుద్ధాత్ముడు నాకు ఒక ధైర్యం ఇస్తాడు. ఇలాంటి భాగ్యాన్ని నేను కాదనుకోలేను. ఆయన కొరకు చనిపోవడానికి కూడా చెప్పండి నేను సిద్ధం. ఆ పవర్ ఎవరికి వస్తుందంటే అందరికీ రాదండి చెప్పండి, పరిశుద్ధాత్మను పొందుకున్న వారికి వస్తుంది. నీకుంటే నేను అడుగుతున్నాను, నీ ప్రభు కొరకు సిగ్గుపడకుండా చెప్తావు. అరే సువార్త చెప్తే ఏమనుకుంటారు ఏమనుకుంటారు నీ తలకాయ ఏమనుకున్నా చెప్పు.
మనం చెప్పే సిగ్గుపడే విషయాలు ఏం చెప్పంగా, సువార్త చెప్తున్నాం. ఏం చెప్తాం? వాటిని గురించి నువ్వు ధైర్యంగా చెప్పలేకపోతున్నావు అంటే నువ్వు ఎవరిని పొందుకోలేదు చెప్పండి? పరిశుద్ధాత్మను పొందుకోలేదు. ఆ పరిశుద్ధాత్మ నీకు రాలేదు కనుకే, ఆ పరిశుద్ధాత్మను పొందుకోలేదు కనుకే బహుశా నువ్వు బలంగా చెప్పలేకపోతున్నావేమో. విజయం మందే, ఆల్రెడీ గెలిచేసాం, గెలిచేసిన ట్యాగ్ వేసుకుని తిరుగుతున్నాం. ఆల్రెడీ ఆ విక్టరీని తెచ్చింది ఎవరో తెలుసా? అన్న అనేవాడు, my king, my king, నా రాజు ఇచ్చాడు. ఆ ట్యాగ్ వేశారు మన మీద. ఆ ట్యాగ్ వేసారు. రేపు పొద్దున్న మళ్ళీ ఈ విక్టరీని ఎవరు చూడబోతున్నారంటే నేను, నువ్వు, మనం అందరం. విజయం మంది. ఆ రోజు ఇన్ని రోజులు మరణం మనల్ని ఎక్కిరించింది. ఒకరోజు చెప్పండి, ఆ మరణాన్ని మనం ఎక్కిరిస్తాం. ఏ మరణమా, ఏ ఇక నువ్వు నన్నేమి చేయలేవు. నీ ముళ్ళెక్కడా, నీ బలం ఎక్కడా? I'm victory man. ఇంకా నన్నేమి నువ్వు చేయలేవు, ఇకేమీ చేయలేవు. ఆ రోజు మరణపు పాట పాడతామంట, మరణాన్ని ఎక్కిరించే పాట పాడతామంట అంటున్నాడు చూడండి. విజయం, విజయం. అందుకే మనం ఎవరని చెప్తున్నా, ఓడిపోయిన వాళ్ళం కాదు, పిరుకోళ్ళం కాదు చెప్పండి, ఆల్రెడీ గెలిచిన వాళ్ళం మనం. గెలిచిన వాళ్ళు. మళ్ళీ చెప్తున్నాను, గెలిస్తాం, గెలిస్తాం. మళ్ళీ ఒకరోజు గెలవబోతున్నాం. ఈ కుళ్ళిపోయిన దేహాల నుంచి మళ్ళీ తిరిగి లేవబోతున్నాం. ఈ ప్రమాదాలకు గురైన దేహాల నుంచి మళ్ళీ సజీవంగా లేవబోతున్నాం. ఈ రోగాలకి నిలయమైన ఈ దేహాల నుంచి తిరిగి లేవబోతున్నాం. ఒక నూతన శరీరంగా లేస్తాం. ఆ రోజు విక్టరీ సాంగ్ పాడుతాం. ఆ సాంగ్లో ఫస్ట్ లైన్ ఏంటి చెప్పినా, ఓ మరణమా ఇక నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. చిన్నోడిని తింటున్నావు, పెద్దోడిని తింటున్నావు, డబ్బున్నోడిని తింటున్నావు, డబ్బు లేనివాడిని తింటున్నావు, చదువు ఉన్నోడిని తింటున్నావు, చదువు లేనివాడిని తింటున్నావు, అందరినీ తింటున్నావు. ఈరోజు మేము చెప్పండి నేను తినేస్తాం అంటామంట. ఎవరిని? మరణాన్ని. ఆ పవర్ వస్తుంది ఆ రోజు, అంటే పవర్ వస్తుంది. నిజంగా మీరు చూడండి, బ్యూటిఫుల్గా ఉండే ఫ్యామిలీ, చక్కగా నడిచే ఫ్యామిలీ, సడన్గా అందులో ఆ కుటుంబ యజమాని చచ్చిపోయాడు అనుకోండి, ఆ ఫ్యామిలీ ఏమైపోతుంది చెప్పండి? కొలాప్స్, మొత్తం అయిపోయింది ఆ ఫ్యామిలీ అంతే. కుటుంబాలను చిదిమేస్తుంది, ఉద్యోగాలను చిదిమేస్తుంది, సంపద చిదిమేస్తుంది. దాని పేరు మరణం. కానీ ఒకరోజు ఆ మరణాన్ని చెప్పండి మనం చిదిమేస్తాం, చిదిమేస్తాం, తొక్కేస్తాం, దాని మీద ఎక్కి పాట పాడతాం, ఒక నూతన యుగంలో అడుగులు వేస్తాం. ఇన్నిటికి రుజువులు ఏంటయ్యా జేమ్స్ అని అడిగితే దానికి రుజువులు చెప్పండి. My king చెప్పండి, మన రాజు. ఆయన ప్రసంగంలో నాకు నచ్చిన మాటలు రాశాను. నా రాజు రాజుగా జన్మించాడు. ఆయన యూదుల రాజు, ఆయన ఇశ్రాయేలు రాజు, ఆయన నీతికి రాజు, ఆయన యుగాలకు రాజు, ఆయన పరలోకపు రాజు, రాజ్యానికి రారాజు, ప్రభులకు ప్రభు, రాజులకు రాజు. He is my king, Jesus of Nazareth. అది ఆయనే కాదు, నువ్వు నువ్వు నేను, మనమందరం మన రాజు కోసం ప్రకటించాలి. ఇంకేం చెప్పాడు? ఆయన నాగరికతలకు కేంద్ర బిందువు, తత్వజ్ఞానానికి ప్రముఖుడు, వేదాంత శాస్త్రానికి మూలం. ఆయన కుమారుడు, దేవుని కుమారుడు, పాపుల రక్షకుడు, సత్యానికి కేంద్ర బిందువు. ఎవరైనా? He is my king, Jesus of Nazareth. ఎవరైనా చేతులు చూస్తూ చూస్తుండగా చేతులకు మేకులేస్తే ఆ మేకుల్ని తిరిగి చూపించిన నా రాజు. పరిసయ్యులు ఆయన నిలదీశారు, పరిసయ్యులు ఇబ్బంది పెట్టారు, పిలాతు ఆయన్ని తప్పుల మీద తప్పుల మోపలైనంత ప్రయత్నం చేశాడు. చివ చివరికి పిలాతు కనుగొనలేకపోయాడు, నివ్వరిపోయాడు. ఏ రోజు పిలాతు కలిసి చంపినా చివరికి ఒక మాట అన్నారు, ఆయన్ని బంధించడం చెప్పండి అసాధ్యము. ఎవరైనా మరణం ఆయన బంధించలేకపోయింది, సమాధి ఆయన కట్టి ఉంచలేకపోయింది, చరిత్ర ఆయనను దాయలేకపోయింది. ఆయన పేరు చెప్పండి Jesus of Nazareth is my చెప్పండి కింగ్. నిజంగానే రాజు ఒకరోజు తెల్లని గుర్రాల మీద వస్తాడు, మనల్ని అందరినీ తీసుకుని వెళ్తాడు. ఇంకేం చేస్తాడు? ఏ రాజు కొరకైతే చప్పట్లు కొట్టుకుని తిరిగారో, ఏ రాజు కొరకైతే పేతురు ప్రాణం పెట్టాడో, ఏ రాజు కొరకైతే వారు అసువులు బాసారో, ఏ రాజు కొరకైతే ఇంతగా నిద్రించిపోయి చనిపోతున్నారు, ఏ రాజు కొరకైతే నిందల పాలు అవుతున్నారో, ఏ రాజు కొరకైతే హతసాక్షులు అయిపోతున్నారో, ఆ రాజు మళ్ళీ వీళ్ళందరినీ తిరిగి రేపడానికి ఒక రోజు రాబోతున్నాడు. ఆయనే చెప్పండి my king, చెప్పండి నా రాజు. ఆయన పేరు నజరేయుడైన యేసుడు. దానికి మనమే చెప్పండి సాక్షులు, సాక్షులు, సాక్షులు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.